హాయ్ ఫ్రెండ్స్, ఇజ్రాయిల్ గత కొద్ది కాలంగా పాలస్తీనా ప్రాంతమైన గాజా స్ట్రిప్ పైన యుద్ధం చేస్తూనే ఇజ్రాయిల్ మీద హమాస్ చేసిన దాడికి ప్రతిఫలంగా గాజాలో ఇజ్రాయిల్ మరణ హోమాన్ని ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ప్రపంచం మొత్తం ఇప్పటికీ ఇజ్రాయిల్ పాలస్తీనా మధ్య జరుగుతున్న పరిణామాలని గమనిస్తూనే ఉంది. ఇజ్రాయిల్ పాలస్తీనా అంశంలో ఇప్పటివరకు చాలా దేశాలు జోక్యం చేసుకొని ఇజ్రాయిల్కి నచ్చజెప్పే ప్రయత్నం చేసినా కూడా ఇజ్రాయిల్ మాత్రం గాజా స్ట్రిప్ని తమ ఆధీనంలోకి తీసుకునే వరకు తగ్గే ప్రసక్తే లేదు అని ఇజ్రాయెల్ అయితే ప్రకటించింది. అయితే తాజాగా ఇజ్రాయిల్ పాలస్తీనా అంశం కొత్త మలుపు తీసుకుంది. ఇన్ని రోజులుగా ఇజ్రాయిల్ పాలస్తీనా గురించి మాట్లాడుకున్న ప్రపంచం ఇప్పుడు ఇజ్రాయిల్ ఇరాన్ మధ్య జరుగుతున్న పరిణామాల గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టింది. నిజానికి ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య ప్రస్తుతం యుద్ధ వాతావరణం ఏర్పడింది. ఇప్పటికీ ఇరు దేశాలు ఒకరి మీద ఒకరు దాడులు కూడా మొదలుపెట్టారు. అయితే ఇజ్రాయెల్ ఇరాక్కి మధ్య జరుగుతున్న ఈ వ్యవహారంలో అమెరికా కూడా జోక్యం చేసుకుని ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచింది. కాబట్టి ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న పరిణామాలను గమనిస్తున్న చాలా మంది ప్రపంచంలో మరో భారీ యుద్ధాన్ని చూడబోతున్నామనే అంచనాలు వేస్తున్నారు. ఇది క్రమంగా మూడవ ప్రపంచ యుద్ధానికి దారితీయవచ్చు అని అంటున్నారు. కాబట్టి అసలు ఇజ్రాయెల్కి ఇరాక్కి మధ్య గొడవలేంటి? ఎందుకు ఇరాన్ ఇజ్రాయెల్ మీద మూడు వందల డ్రోన్లతో దాడి చేసింది? ఇరాన్ చేసిన ఈ దాడిని ఇజ్రాయెల్ ఏ విధంగా తిప్పికొట్టింది? ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న గొడవలు ఏ రకంగా రాబోయే రోజుల్లో మారబోతున్నాయి? ఈ రెండు దేశాలకు మద్దతుగా మిగతా ఏ దేశాలు ఉన్నాయి? లాంటి ఎన్నో విషయాలు మనం ఈ వీడియోలో ద్వారా తెలుసుకుందాం. సో వీడియో అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చితే వీడియో లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Let start our today's episode. Iran మరియు ఇజ్రాయెల్ మధ్య నెలకొన్న ఉద్రిక్తత పూర్తిగా అర్థం కావాలంటే మనకు కొన్ని విషయాలు అయితే తెలియాలి. దాంట్లో మొదటిది, ఇజ్రాయెల్ ఒక జూయిస్ కంట్రీ, అంటే యూదులు ఎక్కువగా ఉండే దేశం. మరోవైపు ఇరాన్ అనేటువంటిది షియా కంట్రీ, అంటే ముస్లింలు ఎక్కువగా ఉండే దేశం. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ పక్క పక్కన ఉండే దేశాలేం కావు. ఇరాన్తో పోల్చుకుంటే ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం. అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే ఐదు ఇజ్రాయెల్ దేశాలు కలిపినా కూడా తెలంగాణ సైజ్ అంతా అవ్వవు. అలాగే హైదరాబాద్ జనాభా ఒక కోటి పది లక్షలు, కానీ ఇజ్రాయెల్ మొత్తం దేశం కలిపితేనే తొంభై రెండు లక్షల మంది జనాభా. అంటే అర్థం చేసుకోండి ఇజ్రాయెల్ ఎంత చిన్న దేశమో అని. అలానే తక్కువ అంచనా మాత్రం అస్సలు వేయకండి, ఎందుకో మీకే తెలుస్తుంది. ఇక ఇరాన్ ఈస్ట్ ఈస్ట్ ఆసియాలో ఉంది, ఇజ్రాయెల్ ఏమో మిడిల్ ఈస్ట్లో బాగా ప్రభావవంతమైన దేశాలు. ఇరాన్ దేశం క్రూడ్ ఆయిల్ మీద ఆధారపడి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలతో వ్యాపారం చేస్తూ ఆధిపత్యం ప్రదర్శించే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ క్రూడ్ ఆయిల్ నిక్షేపాలు ఇరాన్లో పుష్కలంగా ఉండడం వల్ల మిడిల్ ఈస్ట్ దేశాలు ఆర్థికంగా చాలా బలంగా ఎదగడాన్ని గమనించిన అమెరికా మిడిల్ ఈస్ట్ మరియు తూర్పు ఆసియా దేశం పెత్తనానికి కళ్ళెం వేయాలి అనే ఆలోచన చేసింది. అయితే మొత్తం మిడిల్ ఈస్ట్లో అత్యధిక దేశాలు ముస్లిం దేశాలు. ఈ ముస్లిం దేశాల మధ్య యూదుల దేశమైనటువంటి ఇజ్రాయెల్ అమెరికాకు అనుకూలంగా అనిపించింది. దాంతో అమెరికా మొదటి నుంచి ఇజ్రాయెల్కి అన్ని విధాలుగా అండగా ఉంటూ వస్తుంది. ఇజ్రాయెల్ తమ చెప్పు చేతల్లో ఉంటే మిడిల్ ఈస్ట్లో ఉన్న అన్ని దేశాలకి సవాల్ విసరొచ్చు అన్నది అమెరికా ఆలోచన. దానికి తగ్గట్టుగానే ఇజ్రాయెల్ కూడా అమెరికా ఇస్తున్న తోడ్పాటును బలంగా ఉపయోగించుకొని ఇజ్రాయెల్ అభివృద్ధి చెందింది. ప్రస్తుతం ఇజ్రాయెల్ ప్రపంచంలోనే అత్యంత శక్తిమైన దేశాలలో ఒకటిగా మారింది. ఇజ్రాయెల్ సైనిక బలం, ఆయుధ బలం ముందు ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న ఏ ముస్లిం దేశం కూడా సరిపోదు. అంతలా మిడిల్ మిడిల్ ఈస్ట్ కంట్రీస్లో తన ఆధిపత్యాన్ని కొనసాగిస్తూ వస్తుంది. అయితే మిడిల్ ఈస్ట్లో ఒంటరిగా ఉన్న యూదుల దేశమైన ఇజ్రాయెల్ ప్రాబల్యాన్ని చుట్టూ ఉన్న ముస్లిం దేశాలు ఎన్నో ఏళ్లుగా వ్యతిరేకిస్తూనే ఉన్నాయి. దాంతో ఇజ్రాయెల్ స్వయంగా పాలస్తీనాతో ఆక్రమణలు చేస్తూ వస్తుంది. దాంతో పాలస్తీనా ముస్లిం భూభాగం కావడంతో సహజంగానే ముస్లిం దేశాల్లో ఇజ్రాయెల్ పట్ల ఆగ్రహం ఏర్పడింది. అదీగాక అసలు ఇజ్రాయెల్ మొత్తం ముస్లిం దేశాలపైన పాలస్తీనాని ఆక్రమించి నిర్మించిన దేశం అని అభిప్రాయం కూడా చాలామంది ముస్లిం దేశాల్లో ఉంది. ఇక ఇజ్రాయెల్లో ఉన్న అలెక్సా మసీద్ కూడా ముస్లిం దేశాలకు ఇజ్రాయెల్ పట్ల ఆగ్రహానికి మరో కారణం. ఇలా ఇజ్రాయెల్ చుట్టూ ఉన్న ముస్లిం దేశాలతో ఇజ్రాయెల్కు ఎప్పటి నుంచో వివాదాలు నడుస్తూనే ఉన్నాయి. దాంతో ఇజ్రాయెల్తో సరిహద్దు పంచుకునే పాలస్తీనా, లెబనాన్, జోర్దాన్, సిరియా, ఈజిప్ట్ వంటి దేశాలన్నింటితో ఇజ్రాయెల్కి సరైన సంబంధాలు లేవు. కానీ ఇజ్రాయెల్ మాత్రం అమెరికా అండతో మిడిల్ ఈస్ట్లో ఒక గొప్ప శక్తిగా ఎంతటి దేశాన్నైనా సవాల్ చేసే స్థాయికి ఎదిగింది. ఇక ఇరాన్ని ఆర్థికంగా నిలువరించడానికి అమెరికా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తూ వస్తుంది. ఇరాన్ రాజకీయాల్లో అమెరికా జోక్యం వల్ల పంతొమ్మిది వందల యాభై మూడులో ఆ దేశ ప్రధాని మహ్మద్ ముసాద్ అనే గద్దె దింపాల్సి వచ్చిన పరిస్థితి కూడా వచ్చింది. అంతలా అమెరికా ఇరాన్ రాజకీయాల్లో తలదూర్చి అక్కడ క్రూడ్ ఆయిల్ నిక్షేపాలని కొల్లగొట్టాలని చూసింది. కానీ ఇరాన్ మాత్రం తరువాత జరిగిన పరిణామాల వల్ల అమెరికా తీసుకున్న దాన్ని సాధించలేకపోయింది. ఇక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్ విప్లవం నుంచి ఇరాన్ అమెరికా సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇరాన్ ప్రజల్లో కూడా అమెరికా పట్ల తీవ్రమైన వ్యతిరేకత మొదలైంది. దాంతో ఇరాన్లోని రాజకీయ పార్టీలన్నీ చాలా కాలం పాటు అమెరికాకు వ్యతిరేకంగా మారాయి. ఇక ఇరాన్ మరియు ఇజ్రాయిల్ రెండు పూర్తిగా భిన్నమైన దేశాలు. అలాగే ఇరాన్ ఇజ్రాయిల్ కన్నా డెబ్బై ఐదు రేట్లు ఎక్కువ వైశాల్యాన్ని కలిగి ఉంటుంది. కానీ ఇజ్రాయిల్ అంత చిన్న దేశం అయినప్పటికీ చుట్టుపక్కల ఉన్న అన్ని దేశాల మీద ఆధిపత్యాన్ని ప్రదర్శించడానికి ఎప్పుడూ వెనకాడదు. అయితే ఇక మనకు ఇరాన్కి సంబంధించి ఒక విషయం మనకి తెలియాలి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై ఎనిమిది వరకు ఇరాన్కి ఇరాక్కి మధ్య సుదీర్ఘమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధం వల్ల రెండు దేశాలు భారీగా నష్టపోయాయి. ఇరాన్ ఇరాక్ యుద్ధం వల్ల నష్టపోయినందుకు ఇరాక్కు యుద్ధం వల్ల కలిగే పర్యవసానాలు బాగా అర్థమయ్యాయి. దాంతో అప్పటి నుంచి ఇరాన్ ప్రత్యేక యుద్ధాలు చేయడం ఆపేసింది. ఇరాన్ యుద్ధం చేయడం మాత్రం ఆపింది, కానీ శత్రు దేశాలతో సఖ్యతను మాత్రం కొనసాగించలేదు. పంతొమ్మిది వందల తొంభైలో చివరలో ఇరాన్ కూడా న్యూక్లియర్ ప్రయోగాలు చేసి ప్రపంచాన్ని ఆశ్చర్యానికి గురిచేసింది. ముఖ్యంగా ఇరాన్ వంటి దేశం వద్ద అణ్వాయుధాలు ఉండడం అమెరికా, ఇజ్రాయిల్ లాంటి దేశాలకు కూడా ముప్పుగా భావించాయి. అంతేకాదు, రెండు వేల రెండులో ఇరాన్లో అంతర్గత రాజకీయాల వల్ల ఆ దేశం రహస్యంగా జరుపుకుంటున్న న్యూక్లియర్ డెవలప్మెంట్ గురించి కూడా ప్రపంచానికి తెలిసిపోయింది. దాంతో యురేనియం శుద్ధి చేసే పరికరాలు, హెవీ వాటర్ రియాక్టర్ల వంటి వాటిని ఇరాన్ అభివృద్ధి చేసుకుంటుంది అన్న విషయం వెలుగులోకి వచ్చింది. దాంతో ఒక్కసారిగా ఇజ్రాయిల్ అప్రమత్తమైంది. అయితే ఇరాన్ ఎన్నో ఏళ్ల నుంచి అమెరికా, ఇజ్రాయిల్, సౌదీ అరేబియా లాంటి దేశాలతో శత్రుత్వాన్ని పెంచుకుంది. కానీ ఇరాన్ ఈ దేశాలతో ఎప్పుడు కూడా యుద్ధం చేయడానికి మాత్రం సాహసం చేయలేదు. కానీ ఇరాన్ శత్రు దేశాలను నిర్వహించడానికి ఒక కొత్త తరం ఆలోచనని ఆచరణలో పెట్టింది. అదే ప్రాక్సీ వార్. ప్రాక్సీ వార్ అంటే పరోక్ష యుద్ధం. ఇరాన్ ప్రత్యక్షంగా యుద్ధం చేయకుండా శత్రు దేశాల్లో ఉన్న పరిస్థితులని గమనించి వాటికి తగ్గట్టుగా ఆ దేశాలకు వ్యతిరేకంగా సమూహాలను ఏర్పాటు చేయడం, లేదా శత్రు దేశాలను దెబ్బతీయాలి అనే వారికి ఆర్థికంగా మద్దతు ఇవ్వడం, ఆయుధాలు అందించడం చేస్తూ ఉండేది. ఇంకా లోతుగా అర్థం కావాలంటే ఇజ్రాయిల్ పాలస్తీనాలో చేస్తున్న ఆక్రమణలకు వ్యతిరేకంగా హమాస్ అనే ఒక ఉగ్రవాద గ్రూప్ ఏర్పడింది. హమాస్ అనేది ఇజ్రాయిల్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. ఇజ్రాయిల్ ఇరాన్కి కూడా శత్రువు కాబట్టి ఇరాన్ హమాస్ ఉగ్రవాదులకి ఆర్థికంగా, నైతికంగా ప్రోత్సాహం అందిస్తూ వారికి కావాల్సిన ఆయుధాలను ఇరాన్ అందిస్తుంది. ఇలా ఇరాన్ తెలివిగా ఇజ్రాయిల్ పైకి దాడికి దిగే శత్రువులకి డబ్బును, ఆయుధాన్ని సరఫరా చేస్తూ తన ప్రతీకారాన్ని పరోక్షంగా తీర్చుకుంటూ వచ్చేది. ఇలా ఇరాన్ చేస్తున్న ప్రాక్సీ వార్ అనేది ఇరాన్ని చాలా దేశాలకు శత్రువుగా మార్చింది. Saudi Arabia, Israel, America, U K, NATO లాంటి దేశాలు ఇరాన్ యొక్క ఈ వ్యవహారాన్ని వ్యతిరేకించాయి. అయితే అదే సమయంలో ఇరాన్ అమెరికాకు వ్యతిరేకంగా ఉండే రష్యా, చైనా వంటి దేశాలతో సత్సంబంధాలు పెట్టుకుంది. ఇక చైనా, రష్యా సహకారం ఉండడం వల్ల ఇరాన్ కూడా మిడిల్ ఈస్ట్లో తన ఆధిపత్యాన్ని చెల్లించేందుకు చెలాయించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది. ముందుగా ఇజ్రాయిల్ దూకుడు తగ్గించాలని భావించి ఇజ్రాయిల్ పక్కన ఉన్న పాలస్తీనాలో హమాస్ ఉగ్రవాదుల్ని, అలాగే లెబనాన్తో హిజ్బుల్లా ఉగ్రవాదుల్ని పెంచి పోషించింది. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ ఒక్కసారిగా ఇజ్రాయిల్ మీద జల, వాయు, రోడ్డు మార్గాల్లో దాడులు చేసి ఇజ్రాయిల్కు ఒక్కసారిగా షాక్ ఇచ్చిన విషయం అందరికీ తెలుసు కదా. ఆ తర్వాత మరోవైపు ఇజ్రాయిల్ గాజాలో దాడులు ఆపాలి అని చెప్పి హౌస్ రెబల్ రెడ్ హౌస్లో వాణిజ్య నౌకల్ని హైజాక్ చేసి బెదిరింపులకు పాల్పడుతున్నారు. ఇక హిజ్బుల్లా కూడా హమాస్కి మద్దతుగా ఇజ్రాయెల్తో యుద్ధం చేస్తుంది అనే ఊహాగానాలు కూడా మొదట్లో వినిపించాయి. హమాస్, హిజ్బుల్లా, హూతీ రెబల్స్ అందరికీ కూడా వెనకాల అన్ని రకాలుగా అండగా ఉంటుంది ఇరానే. అందుకే ఇరాన్కి బుద్ధి చెప్పాలని ఇజ్రాయెల్ భావించింది. దాంతో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఒకటిన సిరియా రాజధాని డమాస్కస్లో ఉన్న ఇరాన్ కాన్సులేటెడ్ బిల్డింగ్ మీద ఇజ్రాయెల్ దాడి చేసి పేల్చేసింది. ఈ దాడిలో ఇరాన్కి చెందిన ఏడుగురు మరణించారు. ఈ ఏడుగురిలో ఇరాన్కి చెందిన అత్యంత ముఖ్యమైన వ్యక్తులు ఇద్దరు ఉన్నారు. వారు ఇజ్రాయెల్ చేసిన దాడికి ఇరాన్ వెంటనే స్పందించింది. ఖచ్చితంగా స్లాప్ ఇస్తామని ప్రకటించింది. అంటే ఇజ్రాయెల్ చెంపదెబ్బ కొడతానని ఇరాన్ అప్పుడే హెచ్చరించింది. దాంతో అమెరికా, ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్న పరిణామాలను గమనించడం మొదలుపెట్టింది. ఇరాన్ ఎప్పుడైతే ప్రతి దాడి చేస్తామని ప్రకటించిందో ఆ రోజు నుంచే ఇజ్రాయెల్ అమెరికా చేసే దాడిని తిప్పికొట్టేందుకు అన్ని విధాలుగా సన్నద్ధంగా ఉన్నాయి. ఈ రెండు దేశాలు ఇరాన్తో యుద్ధం వస్తే ఏం చేయాలి అనే విషయాల మీద Saudi Arabia, Iran, Qatar, Kuwait లాంటి దేశాలతో చర్చలు కూడా మొదలుపెట్టాయి. కానీ కువైట్, ఖతార్లు ఇరాన్ మీద దాడి చేస్తే అమెరికాకి సహకరించమని చెప్పేశాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ పన్నెండు నుంచే ఇరాన్ ఇజ్రాయిల్ మీద యుద్ధం చేసే అవకాశాలున్నాయని అమెరికా ఇజ్రాయిల్ని హెచ్చరించింది. దాంతో హెచ్చరి ఈ ఇజ్రాయిల్ అప్రమత్తమైంది. దాంతో అందరూ ఊహించినట్టే ఇరాన్ ఇరాన్ ఏప్రిల్ పద్నాలుగున తెల్లవారుజామున ఇజ్రాయిల్ మీద ఆపరేషన్ ట్రూ అనే పేరుతో దాడి చేసింది. ఇజ్రాయిల్ భూభాగమే లక్ష్యంగా మూడు వందలకు పైగా క్షిపణుల, డ్రోన్లని ఇరాన్ ప్రయోగించింది. అయితే అత్యంత బలమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కలిగిన ఇజ్రాయిల్ ఇరాన్ చేసిన దాడులని సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఇజ్రాయిల్ మిలిటరీ చెప్పిన దాని ప్రకారం నైంటీ నైన్ పర్సెంట్ క్షిపణుల్ని ఇజ్రాయిల్ భూభాగంలో ప్రవేశించకుండానే ముందుగానే విఫలం చేశారు. ఈ క్షిపణుల్లో కొన్నైనా ఇజ్రాయిల్ భూభాగాన్ని తాకి ఉంటే నష్టం తీవ్రంగా ఉండేది. అసలు ఇజ్రాయిల్ ఇంత భారీ దాడిని ఎలా తిప్పికొట్టగలిగింది అంటే దానికి కారణం ఇజ్రాయిల్ ఏర్పాటు చేసుకున్న ఐరన్ డోమ్ అనేటువంటి ఎయిర్ మిసైల్ డిస్ట్రామ్ టెక్నాలజీ వల్లే సాధ్యమైంది. ఈ Iron Dome air defence system Israel భూభాగంలో గగనతలం నుంచి వస్తున్న క్షిపణుల్ని ముందుగానే గుర్తించి వాటిని గాల్లో పేల్చేస్తుంది. దానివల్ల శత్రు దేశాలు ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులు ఇజ్రాయిల్ భూభాగం మీద పడకుండా ఐరన్ డోమ్ అడ్డుకుంటుంది. అయితే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో ఎటువంటి సమాచారం లేకుండా హమాస్ చేసిన దాడికి ఐరన్ డోమ్ అడ్డుకోలేకపోయింది. ఆనాడు ఐరన్ డోమ్ సరిగ్గా పనిచేయలేకపోవడం వల్ల ఇజ్రాయిల్ తగిన మూల్యాన్ని చెల్లించుకుంది. దాంతో ఇరాన్ దాడి చేస్తుంది అని ప్రకటించిన వెంటనే ఇజ్రాయిల్ ఐరన్ డోమ్ని సిద్ధంగా ఉంచింది. అదీకాక గతంగా హమాస్ చేసిన దాడి నుంచి నేర్చుకున్న గుణపాఠం వల్ల ఇజ్రాయిల్ ఇరాన్ దాడిని ఇంకా సమర్థవంతంగా ఎదుర్కోగలిగింది. అయితే ప్రపంచానికి మిలిటరీ టెక్నాలజీ సరఫరా చేసే అంత స్థాయిలో ఉన్న ఈ ఇజ్రాయిల్ మరియు ఈస్ట్ ఆసియాలో బలమైన ఇరాన్, ఈ రెండు దేశాలు ఒంటరి దేశాలు కాదు. ఇజ్రాయెల్కి అండగా అమెరికా, యూకే, నాటో వంటి దేశాలు మద్దతు ఉంటే ఇక ఇరాన్కి చైనా, రష్యా, ఉత్తర కొరియా వంటి దేశాలు మద్దతు ఉంది. అయితే ఇప్పటికే ఇజ్రాయెల్ మద్దతుగా అమెరికా యుద్ధ నౌకల్ని రంగంలోకి దింపింది. దాంతోపాటు అమెరికా బలగాలు కూడా ఇజ్రాయెల్లో జరగబోయే దాడులను తిప్పికొట్టేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఇజ్రాయెల్కి మద్దతుగా అమెరికా ప్రత్యక్ష యుద్ధానికి దిగితే తాము కూడా యుద్ధంలో అమెరికాకి వ్యతిరేకంగా పోరాడించేందుకు సిద్ధంగా ఉన్నామని రష్యా ఇప్పటికే ప్రకటించింది. కాబట్టి ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వివాదం మరింత ముదిరితే మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీయవచ్చు అనే ఊహాగానాలు మొదలయ్యాయి. కాబట్టి ఈ పరిణామాలు ఎటు దారి తీస్తాయో అన్న ఆసక్తితో ప్రపంచ దేశాలన్నీ ఈ వ్యవహారాన్ని గమనిస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇజ్రాయెల్ ఇరాన్కి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching this video. Thank you all.